ఓం సాయి మాస్టర్ సాయి లోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మేము మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను ఓం సమర్థ సద్గురు సాయినాథాయనమ సోమవారము ఐదవ రోజు పారాయణ ఓ శరణాగత వస్తల పరమాత్మ సాయిబాబా నిన్ను శరణి వేడుతున్నాము బాబా మా మనసులో ఉన్న విషయం మా జీవితాల వాస్తవ స్థితి నీ ముందు నోరువిప్పి కానీ కానీ చెప్పుకోకుండా ఉండలేని ప్రభు ఉన్న నిజం చెబుతున్నాను ప్రభు ధనం లేకుండా క్షణం గడవటం లేదు మాకు మేము పిల్లలమైన విద్యార్థులమైన భార్యాభర్తలమైన తల్లిదండ్రులమైన వృద్ధులమైనా కూడా మాకు డబ్బు లేకుండా ఒక్కరోజు ఒక్క పూట కూడా గడవని పరిస్థితి గల ఈ సమాజంలో ఉన్నాము మా కుటుంబంలో కుటుంబ సభ్యులపైన మాకు ఒకరి పట్ల ఒకరికి మమకారం ఎక్కువ మేము తల్లిదండ్రులమైనప్పుడు మా సంతానంపై ఎంతో మమకారం పెంచుకుంటాము మా జీవితాలకు ముఖ్య కేంద్రాలుగా మా పిల్లల్ని చూస్తాము భవిష్యత్తు అంతా వారి చుట్టూ అల్లుకుంటాము మా కళలు నిజం చేసుకోవటానికి పడరాని పాటలు పడి ధనం సంపాదిస్తాము మరలా మేము మా పిల్లలు కూడా మాలాగే పెళ్లి చేసుకుని సుఖించాలని మేము మనములు మనమరాళ్ళను ఎత్తుకోవాలని తపిస్తాము మేము ఇలా ఈషణత్రయమని చెప్పబడే తనము భార్య పిల్లలుపై మమకారంతో బంధింపబడి నిజానికి గిలగిల కొట్టుకుంటూ ఉన్నాము డబ్బును భార్యను భర్తను పిల్లలను క్షణమైనా మరవలేకపోతున్నామనేది నిజము భార్యను లేక భర్తను పిల్లలను కష్టపడుతుంటే చూడలేకపోతున్నాము వారిని సుఖపెట్టాలని మహాక్షోభ పడుతున్నాము ఈ క్షోభ ఏమిటి ప్రభు మాకు సాయి ప్రభు సాయి ప్రభు పరమాత్మ వీటి నుంచి బయటపడితే కాని ఎప్పటికీ కష్టాలు రాని స్థితికి చేరుకోలేమని ఈ చిక్కుముడులు మరణంతో ముగిసిపోయేవి కావని ఈ స్వార్థ మమకారాలు చిహించకపోయినట్లయితే మరలా మరో జన్మ ఎత్తుతూ శిథిలమైన ఈ శరీరం విడిచి మరో కొత్త శరీరం ధరిస్తూ ఈ కష్ట సుఖాలు అనుభవిస్తూ ఉండాల్సిందేనని అనుకుంటున్నారే సాయి ప్రభు నేను నా వాళ్ళను వదులుకోలేను నా వాళ్ళు కష్టపడుతుంటే నేను కన్నీళ్లు పెట్టుకోకుండా ఉండలేకపోతున్నాను నాకంతటి నిబ్బరం లేదు నాకు ఈ జన్మ ఎందుకు వచ్చిందో నాకి అనుబంధాలు మమకారాలు ఎందుకు ఏర్పడ్డాయో బాబా నన్ను ఏదో ఒకటి చెయ్యి నేను పుట్టి ఉండకపోతే నాకి బంధాలు ఉండేవి కాదు కదా సాయి ప్రభు పరమాత్మ నువ్వు ఈశ్వరత్రయంలో చిక్కుకోకుండా ఎలా ఉండగలిగావు నీవు సాక్షాత్తు పరమాత్మవు నన్ను ఉద్ధరించు పరమాత్మ సాయి ప్రభు ఈ ప్రేమలు మమకారాలు ఈ బంధాలు ఈ జన్మకు తెంపుకో అవసరం లేకుండానే ఈ సంసారంలో ఇలా భ్రమిస్తూ ఉంటూనే నాకు నా తోటి వారికి రహస్యాన్ని శాశ్వత ఆనందాన్ని పొందే మార్గం చెప్పు ఆ రహస్యం నీకు తెలుసు పరమాత్మ సాయి మాకు చెప్పకపోయినా పర్వాలేదు అలాంటి మార్గంలో మమ్మల్ని తీసుకుపోబాబా మమ్మల్ని కరుణించు చిరులో శ్రీ సాయిబాబా దగ్గర రామ్గిర్ బువా అనే భక్తుడు ఉన్నాడు శ్రీ సాయి అతన్ని బాపుగిర్ అని పిలిచేవారు ఒకరోజు తన స్వగ్రామం వెళ్ళటానికి అనుమతి కోసం రాగానే సాయి అతని చేతికి ఒక హారతి పాట వ్రాసిన కాగితాన్ని ఊదీ పొట్లాము ఇచ్చి జామనేరు వెళ్లి నానాసాబ్ చంద్రుడి కరకు ఈ రెండు వస్తువులు అందజేసి తర్వాత అతని స్వగ్రామం వెళ్లమన్నారు రామ్గిర్ తన ఉన్న పైకంతో జలంగం వరకు వెళ్లి అక్కడి నుంచి జామనేరు ఎలా వెళ్లాలా అని ఆలోచిస్తూ ఉంటే సిరిదేవి నుంచి వచ్చిన బాపుగిర్ ఎవరు అని పిలుస్తూ నానాసాబ్ పంపారని చెప్పి ఒక బంట్రోతి వచ్చి రామ్గిర్ ను టాంగాలో ఎక్కించుకొని జామ్ పొలిమేరు దాకా చేర్చి రామ్గిర్ టాంగా దిగి నాలుగడుగులు వేయగానే టాంగాతో సహా కనపడకుండా పోయారు ఆశ్చర్యంతో అతడు నానాసాబ్ ఇల్లు చేరి శ్రీ సాయి పంపిన వస్తువులు అందజేశాడు సరిగ్గా అదే సమయంలో నానాసాబ్ కూతురు మైనతాయికి ప్రసవం కష్టమై స్థితిలో ఉంది వెంటనే బాబా పంపిన ఉదీని నీళ్లలో కలిపి తాగించి హారతి పాట పాడగానే ఆమెకు సుఖప్రసవమైంది సమయానికి వచ్చినందుకు రామ్గిర్ కు కృతజ్ఞతలు తెలిపాడు నానా జామినేరు స్టేషన్ కు టాంగా పంపి ఉండకపోతే సమయానికి చేరేవాణ్ణి కాను అన్నాడు రామ్గిరు టాంగా తాను పంపలేదన్నాడు నానా అప్పుడు శ్రీ సాయి చేసిన లీల అర్థమై అందరూ ఆనందించారు అంటే లాగా గుర్రాల్లాగా బిళ్ల బంటోతులాగా తానే రూపుదాల్చి దాల్చి సాయిబాబానే వచ్చారు అని వారికి అర్థమైంది తమ అంకిత భక్తులను సాయి ఇలా ఆదుకున్న సమయాలు ఎన్నో బాలభువాసు సుతారు ఒక స్నేహితుని ఇంట్లో ఒకసారి శ్రీ సాయి ఫుటోకు నమస్కరించాడు తర్వాత సరిగ్గా నాలుగు సంవత్సరాలకు అతను సిగీ వెళ్తే సాయి ఇతను నాలుగేళ్లుగా నాకు తెలుసు అన్నారు వారి ఫోటోను చూస్తే వారిని స్వయంగా చూసినట్టే అని సాయి దీని ద్వారా బోధించారు మాలేగాల్లో ఒక భక్తునికి రాచకురుపు ఆపరేషన్ చేసిన అతని బాధ నివారించమని తల్లిదండ్రులు బాబాను ప్రార్థించారు సాయికి వారిపై దయ కలిగి ఇలా అన్నారు ఇది మసీదు కాదు ఇది ద్వారవతి ఎవరైతే ఇక్కడ కాలు పెడతారో వారి ఆరోగ్యము ఆనందము పొందుతారు వారి కష్టాలు గట్టెక్కుతాయి అంటూ రాచకురుపై ఊది వ్రాయమని చెప్పారు తన చేతిని కురుపుపై ఉంచి ప్రేమతో రోగిని చూచారు రాచకురుపు కొద్ది రోజుల్లోనే మానిపోయింది శ్రీ సాయికి ఎంతో ప్రియమైన భక్తుడు పిళ్ళే నారి కురుపుతో బాధపడుతూ బాధ పరించలేక మరణమే మేలనుకుని తన బాధను పది జన్మలకు పంచిపెట్టమని సాయిని ప్రార్థించాడు శ్రీ సాయి అతన్ని మసీదులో కూర్చోపెట్టి గత జన్మల పాపాలను పది రోజుల్లో హరింపజేయగలను భగవంతుని శరణు పొందు ఆ తర్వాత ఆయన ఏమి చేస్తారో చూడు ఇప్పుడు ఒక కాకి వచ్చి నీ కురుపును పొడుస్తుంది దాంతో నీ బాధ నివారణ అవుతుంది అన్నారు ఇంతలో అబ్దుల్ వచ్చి చూడక కురుపై తొక్కాడు విపరీతమైన బాధతో పిళ్ అరిచాడు తర్వాత కొద్దిసేపటికి బాధ తగ్గిపోయి ఆ తర్వాత పది రోజుల్లోనే పూర్తిగా నివారణ అయింది బాంద్రా నివాసి ఒకటికి ప్రతిరోజు అతని తండ్రి కల్లో కనిపించి తట్టి భయపెట్టేవాడు అందుచేత అతనికి నిద్ర కరువైపోయింది సాయి భక్తుడు ఒక ఆయన సిరిది సాయి పొట్లాం ఇచ్చి తల కింద పెట్టుకుని పడుకోమన్నాడు అలా చేస్తే అతనికి కలతలు లేని నిద్ర పట్టింది అప్పటి నుంచి అతను ప్రతి గురువారము శ్రీ సాయి ఫోటోకు మాల వేసి నివేదన చేసేవాడు బాలాజీ పాటిలో ప్రతి సంవత్సరము పొలాల్లో పంట కోయగానే అంతా తెచ్చి సాయికి అర్పించి సాయి తిరిగి ఇచ్చిన దాంతో కుటుంబం గడుపుకునేవారు సిరిదిలో శ్రీ సాయి నడిచే దారులన్నీ శుభ్రం చేసేవాడు ఒకసారి వారి ఇంట్లో సంతర్పణ చేస్తే పిలిచిన వారి కంటే మూడు రెట్లుగా జనం అధికంగా వచ్చారు బాలాజీ తల్లి సాయి విశ్వాసం ఉంచి వంట పాత్రలో ఉది వేయించి గుడ్డ కప్పి వడ్డన చేయమన్నది ఆ ప్రకారం చేస్తే సంతర్పణ పూర్తి అయ్యాక కూడా ఇంకా ఎంతో పదార్థం మిగిలే ఉంది శ్రీ సాయి నిర్వహించిన ధునిలోని ఊది అంతటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది శ్రీ సాయి భక్తులకు ఉదయ ప్రసాదంగా పెట్టేవారు కొంత నుదుటిపై వ్రాసి తమ వరదహస్తం తలపై ఉంచేవారు కళ్యాణరామ రమ్ము రమ్ము సంచుల్ నిండా ఊది తీసుకొని రమ్ము చక్కటి రాగంతో సాయి పాడుతూ ఉండేవారు విరక్తుడై బాక విరై కప్పజెప్పి సిరిది వచ్చి శ్రీ సాయి దగ్గరే ఉన్నాడు శ్రీ సాయి అతన్ని అతని పంపి అక్కడ జనాభ్యాసం చేయమన్నారు ఒకరోజు సాయి మచ్చింద్రగడలో అతని ఎదుట ప్రత్యక్షమై సాయి అంటే మూడున్నర ముర్ల శరీరమే కాదు నేను ఎప్పుడూ సిరిదిలో మాత్రమే ఉంటానని అనుకుంటున్నావు నీ ఎదుట ఇప్పుడు సిరిదిలో ఉన్నట్టే ఉన్నానో లేదో బాగా చూసుకో అని అతను తాకి నమస్కరించుకున్న తర్వాత ఆశీర్వదించి అదృశ్యమయ్యారు మాన్కర్ కొన్నాళ్లకు తిరిగి సిద్ధి వచ్చి ఎంతో కాలం సాయిని సేవించి ఆయన సన్నిధిలోనే జీవితం చాలించాడు శ్రీ సాయి సమాధి చెందటానికి కొద్ది రోజుల ముందు రోగాలతో బాధపడుతున్న ఒక పులిని సాయి వద్దకు తెచ్చారు శ్రీ సాయి దానికి బంధ విముక్తి చేయించారు నేరుగాది మసీదులో ప్రవేశించి సాయి కళ్లలో కళ్ళు పెట్టి చూస్తూ ప్రాణాలు విడిచింది మహాత్ముల సన్నిధిలో మరణించిన వారు సద్గతి పొందుతారు అని శాస్త్రం ఒకసారి గోవా నుంచి ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు అందులో ఒకరి నడిగి శ్రీ సాయి పదిహేను రూపాయలు దక్షిణ తీసుకున్నారు రెండో వ్యక్తి తనకై తాను ముప్పై రూపాయలు ఇస్తే నిరాకరించి సాయి ఇలా చెప్పారు నేనెంతో కష్టపడి ముప్పై ఐదు వేలు కూడా పెట్టుకుంటే నౌకరు వాటిని తీసుకుని పారిపోయాడు ఒక పక్కిరి సలహాతో అవి నాకు తిరిగి దక్కాయి మరోసారి నేను ఉద్యోగం కోసం దత్తస్వామికి మొక్కుకున్నాను ఎంతో కాలం తర్వాత బాకీ చెల్లించానన్నారు ఇది విని ఆశ్చర్యంతో వచ్చిన వారిద్దరూ తమ కథలను ఇలా చెప్పారు మొదటి వ్యక్తి నేను ఎంతో కష్టపడి ముప్పై ఐదు వేల రూపాయలు కూడబెట్టుకుంటే మా ఇంటిలోని వంటవాడు వాటిని కాజేసి పారిపోయాడు నేనెంతో దిగులుతో మా ఇంటి అరుగు మీద కూర్చుని ఉంటే ఒక పకీరు నా దగ్గరికి వచ్చి నీ డబ్బు తిరిగి లభించే వరకు ఇష్టమైన పదార్థం తిననని దర్శనానికి వస్తానని శ్రీజీ సాయిబాబాకు మొక్కుకో అని సలహా ఇచ్చాడు నేను ఆ ప్రకారమే మొగ్గుకొని వరి అన్నం తినటం మానివేశాను త్వరలోనే మా వంటవాడు పైకమంతా తిరిగి తెచ్చి ఇచ్చి క్షమాపణ కోరాడు శ్రీ సాయి నా కష్టం తీర్చినందుకు దర్శనానికి వచ్చాను ముప్పై ఐదు వేలు ఇచ్చిన సాయికి ముప్పై ఐదు రూపాయలతో ఏం పని అన్నాడు మనకతను ఇలా చెప్పాడు నేను ఉద్యోగాన్వేషణై వెళ్తూ ఉద్యోగం దొరికితే మొదటి నెల జీతం సమర్పించుకుంటానని టీ దత్తస్వామికి మొక్కుకున్నాను ఉద్యోగం వచ్చింది మొదటి నెల జీతం పదిహేను రూపాయలు నా ఏడు వందల దాకా పెరిగింది శ్రీ సాయి నా మొక్కును గుర్తు చేసి స్వీకరించారు నన్ను రుణ విముక్తులు చేశారు అని చెప్పారు ఔరంగాబాద్ గారి దంపతులకు సంతానం లేదు ఇరవై ఏడు సంవత్సరాలు అతడు చేసిన ప్రార్థనలు మొక్కులు నిఫలమయ్యాయి నిరాశ చెంది ఆఖరి ప్రయత్నంగా సిరిది వచ్చి సాయిని ప్రార్థించాడు శ్యామనే భక్తుడు వారిపై దయచూప్పు అని ప్రార్థించిన మీదట సాయి ఒక టెంకాయను ఆశీస్సులతో వారికి ఇచ్చి సంవత్సరంలోగా సంతానం కలుగుతుంది అని చెప్పారు సాయి ఆశీస్సులు ఫలించి కొడుకు పుట్టాడు ఐదవ నెలలో బిడ్డను సిద్ధి తీసుకువచ్చారు కూడా శ్రీ సాయి ఒకరోజు మసీదులో ఒకరోజు చావడిలో నిద్రించేవారు కాలాంతరంలో ఆయన మసీదు నుంచి చావడికి వెళ్లటం పెద్ద ఉత్సవంగా మారింది దీన్నే చావడి ఉత్సవం అంటారు శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై శ్రీ సాయి బాబా నీ పాదాల వద్ద నా చిరస్సు నుంచి శరణు వేడుతూ ఉన్నాను నీ కృప వల్ల సోమవారం ఐదవ రోజు పారాయణ పూర్తి చేశాను నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు నీ ఎందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా ఓం సాయి మాస్టర్ సాయి లోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మేము ఈ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను హోమ్ సాయి మాస్టర్ సాయి లోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మేము ఈ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు శ్రీ గురుచరిత్ర కథాసార సోమవారము ఐదవ రోజు పారాయణము శ్రీ గణేశాయన శ్రీ శ్రీ సరస్వతి అధ్యాయం ముప్పై మాహూరుపురంలో గోపీనాథుడు అనే ధనవంతుడు దత్తాత్రేయ స్వామిని ఆరాధించగా వారికి పుత్రులు జన్మించారు వారు అతనికి సుందరి అయిన సావిత్రితో పెళ్లి చేశారు వారు అన్యోన్యంగా దాంపత్యం చేశారు అయితే దత్తుడు శైవ్యాధి పీడితుడైనాడు ఎన్ని వైద్యాలు చేయించినా వ్యాధి కుదరలేదు దంపతులు సేవించారు అయినా ఫలితం రోగం ముదిరిపోతూ ఉండగా మహాత్ముల అనుగ్రహంతో కానీ దత్తావతారమైన శ్రీ నృసింహ స్వామివారు స్వామి వారు ఉన్నారని కర్ణాకర్ణిగా ఆమెకు తెలిసింది అత్తమామల అనుమతి తీసుకుని భర్తను డోలీలో కూర్చుండబెట్టి మోయించుకుంటూ గాంఘాపురానికి ప్రయాణమైంది సమీపిస్తుండగా ప్రయాణ భారం వల్ల దత్తునికి రోగబాధలు తీవ్రమైనాయి అతనికి మరణమాసన్నట్టు సంకటపడసాగాడు నిస్సహాయురాలైన ఆమె గ్రామంలో డోలీని దింపించి శ్రీగురుని మఠం ఎక్కడుందో వెటానికి వెళ్ళింది శ్రీగురుడు సంగమం దగ్గర ఉన్నారని తెలుసుకుని భర్తను త్వరగా అక్కడకు చేర్చాలని తిరిగి వచ్చేసరికి దత్తుడు మరణించాడు సావిత్రి దినాతి దినంగా విలిపిస్తూ ఉంటే ఒక సాధు పుంగడు అక్కడికి వచ్చి తన జ్ఞాన పటిమతో ఆమెను సమాధానపరచాలని చూచాడు అతని బోధ విని సావిత్రి దుఃఖం కొంత ఉపశమించినా తన కష్టం తీరే ఉపాయం చెప్పమని ప్రార్థిస్తూ దుఃఖించింది అధ్యాయం ముప్పై ఒకటి అక్కడికి వచ్చిన సాధు కుంగవుడు సావిత్రికి స్త్రీ ధర్మాలు యావత్తు బోధించాడు ఈ భవసాగరముని దాటి ముక్తి పొందటానికి పతివ్రత తన భర్తని దైవంగా సేవించాలి పూర్వం అగస్త మహర్షి ఆయన భార్య లోపాముద్ర కాశీక్షేత్రంలో నివసించేవారు ఒకసారి ఇంద్రాది దేవతలు వారి ఆశ్రమానికి వచ్చి ఋషి దంపతులను పూజించారు అప్పుడు దేవగురుడైన బృహస్పతి పతివ్రత ధర్మాలను అందరికి ఇలా చెప్పాడు పాతివ్రత ప్రభావం ఎంతో గొప్పది సూర్య చంద్రులు కూడా పతివ్రతలకు భయపడతారు పతి మరణిస్తే సంతోషంతో ఆమె సహగమనం చేస్తుంది దేవదూతలు వచ్చి విమానంలో వారిని ఊర్ధ్వలోకాలకు తీసుకుపోతారు అక్కడ దేవాంగనలు వారికి హార్తులు ఇస్తారు పతివ్రతల ప్రభావానికి యమదూతలు ఓడిపోతారు అగ్ని కూడా పాతివృత్య ప్రభావానికి జడిసి చల్లబడి చల్లదనాన్ని ప్రసాదిస్తుంది భర్త మరణిస్తే సతీ సహగమనం చేస్తుంది ఒకవేళ ఆమె గర్భిణి అయినా భర్త దూరదేశంలో మరణించినా పాలు తాగే బిడ్డ ఉన్నా సహగమనం చేయరాదు పతి మరణానంతరము స్త్రీ ధర్మాలను ఆచరిస్తూ జీవించిన సహగమనం చేసిన ఫలితమే వస్తుంది అని చెప్పాడు అందుకని సాధ్వి నీకు ఏది శ్రేయస్కరం అనిపిస్తే అదే చెయ్యి అని సాధు పుంగవడు చెప్పారు అధ్యాయం ముప్పై రెండు సావిత్రి సాధువు చేసిన ఉపదేశాన్ని విని భర్తలేని తన జీవితం వ్యర్థమని తలచి ఎడబాటు సహించలేక సహగమనం చేయటానికే నిర్ణయించుకుంది స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి ఆభరణాలు ధరించింది కుంకుమ ధరించింది భర్త శవానికి ముందు అగ్నిచేత పట్టుకుని నడిచింది ఆమెను చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు ఆమె స్థితిని చూచి ఆమె సాహసం చూసి అందరూ అచ్చరి పొందారు సిద్ధం చేయించి ఆమె బ్రాహ్మణులకు దాన ధర్మాలు ఇచ్చింది తర్వాత ఆ సాధువు చెప్పినట్టుగా శవానికి రుద్రాక్షలు అలంకరించింది భస్మాన్ని పూసింది అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాక ఒకసారి శ్రీగురిని దర్శించి వస్తాను అని చెప్పి సంగమానికి బయలుదేరింది ఈమె వెళ్లేసరికి శ్రీగురుడు శాంతుడై ప్రసన్న ఆశీనులై ఉన్నారు ఆమె శ్రీగురునికి నమస్కరించింది శ్రీగురుడు అష్టపుత్ర సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించారు అక్కడ ఉన్నవారు స్వామి ఈమె భర్త మరణించాడు సహగమనానికి వెళ్తూ ఈమె మీ దర్శనానికి వచ్చింది అని విన్నవించారు అప్పుడు శ్రీగురుడు శవాన్ని తన వద్దకు తీసుకురమ్మన్నారు శవాన్ని అక్కడకు తేగానే బ్రాహ్మణులు శ్రీగురు పాదతీర్థం శవ శవం మీద చల్లారు శ్రీగురుడు తమ అమృత దృష్టితో శవాన్ని తదేకంగా చూచారు వెంటనే ఆ ప్రేతంలో జీవన ఛాయలు కనిపించాయి మృతుడైన దత్తుడు జీవించాడు సావిత్రి భర్తకు జరిగిందంతా చెప్పింది వారి ఆశ్చర్య ఆనందాలకు అవధులు లేవు జనసందోహం శ్రీగురి మహిమకు ఎంతో ఆశ్చర్యపోయారు వారంతా జయ ధ్వానాలు చేస్తూ శ్రీగురిని కీర్తించారు నవదంపతులు స్నానం చేసి శ్రీగురిని అత్యంత శ్రద్ధాభక్తులతో పూజించారు ఎంతో ధనాన్ని దానం చేశారు అధ్యాయం ముప్పై మూడు మరునాడు సావిత్రి దత్తుడు శ్రీగురు దర్శనానికి వచ్చి సన్నిధిలో కూర్చుని ఉన్నారు సావిత్రి దేవా నిన్న నేను దుఃఖిస్తున్న సమయంలో ఒక సాధువు వచ్చి ప్రేతానికి రుద్రాక్షలు కట్టి తమ చలన తీర్థం చల్లమని చెప్పారు ఆయన ఎవరు అని అడిగింది అప్పుడు శ్రీగురుడు ఆ సాధు రూపంలో తానే వంచానని చెప్పి రుద్రాక్ష మహిమ చెప్పారు రుద్రాక్షలు ధరించిన వారు రుద్రునితో సమానులవుతారు అందుకే మహాత్ములు ఎందరో రుద్రాక్షలు ధరిస్తారు పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజు సుధర్ముడనే మంత్రి ఉండేవారు రాజుకుమారుడు మంత్రి కుమారుడు చాలా స్నేహంగా ఉండేవారు వారిద్దరూ ఎప్పుడు రుద్రాక్షలు ధరించేవారు ఒకసారి పరాశర మహర్షి రాజ్యసభకు వస్తే ఈ పిల్లలు రుద్రాక్షలంటే ఇష్టపడటానికి కారణం ఏమిటి అని అడిగారు ఋషి అందుకు కారణం చెప్పాడు పూర్వం నంది లావణ్యవతి అయిన వేశ్య ఉండేది ఈమె గొప్ప ఈశ్వర భక్తురాలు వినోదం కోసం ఆమె ఒక కోడిని ఒక కోతిని తన మందిరంలో ముంచి పెంచేది వాటిని కూడా ఆమె రుద్రాక్షలతో అలంకరించేది శంకరుడు ఆమె భక్తిని పరీక్షించాలని శివవ్రతుడైన ఒక వైశ్యుని వేషంలో ఆమె దగ్గరికి వచ్చాడు మూడు దినాలు పతివ్రత ధర్మాలను అనుసరించి తనతో సాంగత్యం చేస్తానని మాట తీసుకుని తన దగ్గరున్న అమూల్యమైన ప్రాణలింగాన్ని వేసేకిచ్చాడు ఆ లింగాన్ని ఆమె మండపంలో ఉంచి పూజించింది రాత్రి అగ్ని ప్రమాదం జరిగి మండపం తగలబడిపోయింది రుద్రాక్ష కోతి కోడి కూడా నశించాయి ప్రాణలింగం కూడా భస్మమైపోయింది వైశ్యుడు కూడా మంటల్లో దుక్కి మరణించాడు ఇదంతా చూసి వేశ్య దుఃఖించింది ఇచ్చిన మంట ప్రకారం సహగమనం చేసింది శివుడు ప్రత్యక్షమై ఆమెకు కోరిన ఇచ్చాడు నాట్య మండపంలో మరణించిన కోడి కోతి రాజకుమారినిగా మంత్రి కుమారినిగా జన్మించారు పూర్వ సంస్కారం వలన వారు ఇప్పుడు కూడా రుద్రాక్షలంటే ఇష్టపడుతున్నారు అని చెప్పారు అధ్యాయం ముప్పై నాలుగు పరాశరముని రాజా ఈ పిల్లలకు కేవలం పన్నెండు సంవత్సరాలే ఆయుర్దాయం ఉంది అది కూడా ఇంకా ఎనిమిది రోజుల్లో నిండుతుంది అందుకని నువ్వు సూలపాణిని శరణు వేడు రుద్రాధ్యాయాన్ని పట్టిన పఠన చేయించు వీరు మృత్యుముఖం నుంచి బయటపడి అవుతారు అని చెప్పాడు రాజు వెంటనే ఉత్తమ బ్రాహ్మణులను పిలిపించాడు నూరు కలశాలు పెట్టించి విధిపూర్వకంగా రుద్రమంత్రాలతో అభిషేకం చేయించాడు ఆ అభిషేక జలంతో ప్రతిరోజు పిల్లలిద్దరికి స్నానాలు చేయించాడు ఈ రీతిగా అహోరాత్రులు ఏడు రోజులు ఈశ్వర్ని ఆరాధించాడు ఎనిమిది రోజు ఎనిమిదవ రోజు ఉదయమే పిల్లలిద్దరూ నిశ్చేష్టులై పడిపోయారు వెంటనే పరాశర మహర్షి రుద్రమంత్ర జలాన్ని పిల్లలపైన సంప్రోక్షించారు అప్పుడు భయంకరమైన శబ్దాలైనాయి వెంటనే అద్భుత ఆకారం కలిగిన దండధారి భయంకరాకారులైన కనపడ్డారు అప్పుడు బ్రాహ్మణులందరూ రుద్రమంత్రాలు పఠిస్తూ మంత్రాక్షతలు ఆ ప్రాంతమంతా చల్లుతూ ఉంటే వారెంతకు పిల్లలు సమీపించలేక దూరం నుంచే మహాపాశాన్ని వారిపైన ప్రయోగించబోయారు వెంటనే శివదూతలు ప్రత్యక్షమై యమదూతలను వెళ్లగొట్టారు రాజకుమారుడు మంత్రికుమారుడు కుమారుడు కలిగి లేచారు అదే సమయానికి నారద మహర్షి కూడా అక్కడికి వచ్చి పిల్లలకు పండవయేట అపమృత్యు భయం ఉన్నదని అది తప్పితే పునావిధాయులవుతారని చెప్పారు అందరూ సంతోషించారు అలా శ్రీగురుడు సావిత్రికి దత్తుడికి రుద్రాధ్యాయ మహిమ చెప్పారు అధ్యాయం ముప్పై ఐదు సావిత్రి తనకేదైనా చేయమని శ్రీగురిని ప్రార్థించింది అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు పూర్వం దేవతలకు గురువైన బృహస్పతి మృత సంజీవిని మంత్రం నేర్చుకుని రమ్మని రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వద్దకు తన కుమారుడైన కచిని పంపాడు ఇది రాక్షసులకు తెలిసి కచిని చంపి బుడిది చేసి ఆ భస్మం మదిరిలో కలిపి శుక్రాచార్యుల చేత తాగించారు కచిడిపై గల మోహంతో శుక్రాచార్యుల కూతురు దేవయాన్ని మృత సంజీవనతో అతన్ని బతికించమని తండ్రిని కోరింది ఆయన దేవయానికి మంత్రోపదేశం చేసి కచిని బతికించి తాను జీవించాడు అయితే స్త్రీకి ఉపదేశించినందువల్ల ఆ మంత్ర సామర్థ్యం నశించింది స్త్రీలు సోమవారం వ్రతం చేసుకోవాలి చిత్రవర్ముడైన రాజు కూతురు శ్రీమంతిని సోమవార వ్రతం చేసేది ఆమెను చిత్రాంగదు అనే ఇచ్చి వివాహం చేశారు ఒకసారి చిత్రాంగదుడు నదికి వెళ్లి మునిగిపోయాడు నాగకన్యలు నాగలోకంలోని మణిమయమైన తమ పట్టణానికి తీసుకుపోయారు నాగరాజు తక్షకుడు అతనికి కోరిన వరాలిచ్చి పంపాడు ఆ రోజు సోమవారం శ్రీమంతిని నదీ స్నానానికి వచ్చింది అప్పుడే చిత్రాంగదుడు నాగలోకం నుంచి అక్కడికి వచ్చి భార్యను చూచాడు వెంటనే తల్లిదండ్రులు కలిసి జరిగిన వృత్తాంతం చెప్పాడు శ్రీమంతిని చేసిన సోమవార వ్రత ప్రభావం వల్లనే నీట మునిగిన చిత్రాంగదుడు తిరిగి వచ్చాడు వారి చిరకాలం సౌఖ్యాలనుభవిస్తూ అనుభవిస్తూ రాజ్యం చేశారు శ్రీగురు చెప్పిన ఈ వ్రత ప్రభావం విన్న సావిత్రి సోమవార వ్రతం ఆచరించింది ఆ దంపతులు ప్రతి సంవత్సరము గాన్గాపురం వచ్చి శ్రీగురిని ఆశిస్సులు పొందేవారు అధ్యాయం ముక్కపురంలో విరక్తుడు సదాచారి అయిన బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు రోజు భిక్షాన్నం మాత్రమే భుజించేవాడు పర్ల ఇళ్లకి భోజనానికి ఎప్పుడు వెళ్లేవాడు కాదు అతని భార్యకి మాత్రం పర్లు పెట్టే విందు భోజనం మీద మక్కువ మెండు ఆ గ్రామంలో ధనవంతులైన గృహస్థులు నిత్య సమారసన చేస్తూ బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టేవారు నీవు కూడా సమారసనకు వెళ్లి దక్షిణలు తీసుకురమ్మని ఆమె భర్తను వేధించేది అతను ఆదర్శ బ్రాహ్మణులకు పరాన్న భోజనం స్వీకరించకుండా ఉండటం నీము నా ఆదర్శాన్ని వదులుకోను విందుల మీద ఆశతో ఇతరులు పెట్టే భోజనం స్వీకరిస్తే మన పుణ్యమంతా వారికి వెళ్లి వారి పాపకర్మ మనకు సంక్రమిస్తుంది నేను రానంటే రాను అన్నాడు ఆమె కినురాలై శ్రీగురుని వద్దకు వెళ్లి ఇదంతా చెప్పింది శ్రీగురుడు ఆ బ్రాహ్మణుడితో కులస్త్రీ మనస్సు ప్రతిసారి నొప్పించకూడదు ఈ రోజు దంపతిద్దరు భోజనానికి వెళ్ళండి అని ఆజ్ఞాపించగా వారు సమాధనకి వెళ్లారు అక్కడ ఎన్నో రకాల వంటకాలు చేశారు వడ్డన చేస్తుండగా ఒక పంది ఒక కుక్క వచ్చి వంటలలో మూతి పెట్టడం ఆమె కంటపడింది భర్తకి ఈ విషయం చెప్పి భోజనం చేయకుండానే శ్రీగురిని సన్నిధికి భర్తతో సహా పశ్చాత్తాపంతో వచ్చింది శ్రీగురుడు ఆ దంపతులకు బ్రాహ్మణ ధర్మాలు వివరించి స్వధర్మము ఆచరిస్తూ సుఖంగా ఉండమన్నారు భోజనం చేయాలనే తీరిపోయింది బ్రాహ్మణుడికి శ్రీగురుడు స్వధర్మాలను ఇంకా ఇలా బోధించారు అధ్యాయం నైమిషారణ్యంలో చాలా మంది ఋషులు చాలా కాలం తపస్సులో మునిగిపోయారు ఒకసారి పరాశర మహర్షి వారి వద్దకు వస్తే ఋషులందరూ ఆయనకు నమస్కరించి మునులు బ్రాహ్మణులు ఏయే ఏ ఆచారాలు పాటించాలో వివరించమని ప్రార్థించారు అప్పుడు పరాశర మహర్షి ఇలా చెప్పారు బ్రాహ్మణులు బ్రాహ్మీ ముహూర్తంలో ముందుకొని శ్రీగురిని స్మరించాలి ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్మరించాలి ప్రాతస్మరణ చేసి బహిర్దేశానికి వెళ్లి స్నానం చేసి సూర్యోదయ సమయాన సూర్యునకు అర్ఘ్యం ఇవ్వాలి తర్వాత యథాశక్తి గాయంత్రి జపించాలి తర్వాత దేవపూజ చేయాలి మధ్యాహ్నం దేవునికి నైవేద్యం ఇచ్చి వైశ్వదేవం చేసి అతిథులతో కూడి తాము భుజించాలి బ్రాహ్మణులు పంచమహాయజ్ఞాలు చేయాలి త్రికాల సంధ్య చేయాలి రాత్రి భోజనానికి ముందు కొద్దిసేపైనా వేదాభ్యాసం చేయాలి కాశీ గయాక్షేత్రాలు దర్శించాలి ఇలా విధియుక్తంగా ఆచరిస్తే దైవ కృపకు అవుతారు వారి ఇంట్లో కామధేనువు నివాసం ఉంటుంది వారికి లక్ష్మి అఖండ ఐశ్వర్యాలు ఇస్తుంది అలాంటి వారు శతాయుష్యులవుతారు వారి దోషాలన్నీ తొలగిపోతాయి కలి ప్రభావం వారికి వర్తించదు సహజ మరణం తర్వాత వారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది అని చెప్పారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద నమః శ్రీ నృసింహ సద్గురు సాయినాథాయ నమ శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయి బాబా మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర సోమవారం పారాయణ పూర్తి చేశాను నా ఎందుకు కరుణించి మీ ఎందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా హోమ్ సాయి మాస్టర్ సాయుధొకన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను హోమ్ సాయి మాస్టర్ సాయుధొకన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను